హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? ఆడ మనిషి ఏం చేయగలదు ఏం చేయగలదు అనుకుంటారు కానండి, ఆడతలేనిదే సాధించలేము ఏదీని. అలాగే ఏదో చిన్న వ్యాపారం పెట్టుకొని నేను చేసుకుంటున్నానండి. మా ఇంట్లో మా ఆయన కూడా సపోర్ట్ చేసాడు నన్ను. ఏదన్నా వ్యాపారం చేసుకుంటానంటే చేసుకో, అది నీ ఇష్టం అన్నారండి. అంత మంచి భర్త దొరికినందుకు చాలా అదృష్టవంతురాలు నేను. అలాగే మీరందరూ కూడా నన్ను ఫాలో చేస్తున్నారు, లైక్ కూడా కొడుతున్నారు, చాలా thanks. నేను ఇన్స్టాగ్రామ్లో తీసేదాన్నండి. యూట్యూబ్ కూడా తీస్తే బాగుంటుంది కదని చాలామంది చెప్పారు నాకు. అందుకని యూట్యూబ్ కూడా తీయడం మొదలెట్టాను. కానీ తక్కువ సమయంలోనే మీరందరూ నాకు లైక్ కొడుతున్నారు, చాలా సంతోషం, చాలా thanks కూడా అండి. అయితే ఆడ మనిషి ఏం సాధించలేదు అని అనుకోకండి, ఆడతలేనిదే ఏమీ లేదు. మీరు కూడా ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకొని బాగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అండి. సంతోషం.